ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వారి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 10వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క నమ్మకమైన వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తాడు. అయితే ఏ వ్యక్తి వల్ల మీరు మోసపోతారు, అలాగే ఎటువంటి అనుకూల ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఇలా ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదులుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. అయితే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ 2025వ సంవత్సరం ఏప్రిల్ 10వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తులకి చూస్తే కనుక మీరు నమ్మిన వ్యక్తి వల్లే మీరు మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు కాబట్టి అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఈ విధంగా నమ్మటం వల్ల మిమ్మల్ని మోసం చేయటం వారికి చాలా ఈజీ. ఎందుకంటే నమ్మిన వ్యక్తులనే ఈజీగా మోసం చేయగలుగుతారు. ఇటువంటి మీ యొక్క నమ్మకమే మీ పాలిట శాపంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎవరినైతే చాలా కాలంగా గుడ్డిగా నమ్ముతున్నారో వారి వల్ల ఒక ఆర్థిక నష్టాన్ని చవిచూసే ప్రమాదం మీకు కనిపిస్తుంది. జాగ్రత్త పడండి. ఆర్థికపరమైన లావాదేవీలు ఎవరితో అయినా సరే మీరు చేసుకునే ముందు ఒకటికి 4 సార్లు ఆలోచించండి. కుటుంబ సభ్యులతో చర్చించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అప్పుడే మీ యొక్క జీవితంలో ఎటువంటి నష్టాలు కష్టాలు లేకుండా మీరు మీ యొక్క జీవితాన్ని సాఫీగా కొనసాగించగలుగుతారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ రోజు దినఫలాల ప్రకారం అంటే ఈ 2025వ సంవత్సరం ఏప్రిల్ 10వ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. ఆ సమస్యకు పరిష్కారం అనేది మరొక సమస్యతో ముడిపడి ఉందని చాలా కాలంగా మీరు నిరాశలో కూరుకొని పోయి ఉన్నారు. అటువంటి ఒక సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. ఊహించని పరిణామం మీ యొక్క లైఫ్లో ఈ సమయంలో మీకు కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారు చాలా కాలంగా ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ రోజు దాని నుండి మీకు ఉపశమనం అయితే లభించబోతుంది. ఆర్థిక సమస్య నుండి మీరు బయటపడే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు చాలా కాలంగా ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఒక ఉద్యోగ అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. ఆ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీరు ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదు. అటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు ఈ రోజు అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు చాలా కాలంగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు విదేశాలకు వెళ్లటానికి మార్గం సుగమమవుతుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం షూరిటీ సంతకాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికపరమైన లావాదేవీలు చేసుకునే ముందు జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామ్య ఒప్పందాలు, స్థిరాస్తి ఒప్పందాలు లేదా భాగస్వామ్య పెట్టుబడులు వీటికి సంబంధించి మీరు ఏ వ్యక్తిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయంపై మీకు క్లారిటీ ఉండాలి. ఎందుకంటే మీ యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల ప్రకారం నమ్మిన వ్యక్తుల వల్లే మీరు మోసపోయే ప్రమాదం మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే కుంభరాశి వారు చాలా కాలంగా పోటీ పరీక్షల కోసం సిద్ధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ నోటిఫికేషన్ కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో ఆ నోటిఫికేషన్ అతి త్వరలో విడుదల కాబోతుంది అనే ఒక గుడ్ న్యూస్ ని మీరు ఈ రోజు వినబోతున్నారని చెప్పుకోవాలి. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారికి కుటుంబ సభ్యుల నుండి అలాగే మీ యొక్క టీచర్స్ నుండి ఊహించని మద్దతు కూడా మీకు లభిస్తుంది. మీ యొక్క ఫ్రెండ్స్ కూడా మీకు సపోర్ట్ గా నిలుస్తారు. చాలా కాలంగా మీరు అన్వేషిస్తున్నటువంటి ఒక ఆదాయ మార్గానికి సంబంధించి కూడా గుడ్ న్యూస్ వినే అవకాశాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అంటే ఆదాయ మార్గాలు పెంచుకోవాలని చాలా కాలంగా మీరు అన్వేషిస్తున్నారు. ఆ విధంగా ఒక ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు చాలా కాలంగా ఏదైనా సమస్యలో చిక్కుకుని ఉన్నట్లయితే కనుక ఆ సమస్యకి కూడా ఈరోజు ఉపశమనం అయితే దొరకబోతుందని చెప్పుకోవాలి. సమస్య నుండి మీరు బయటపడతారు. మీ యొక్క తెలివితేటలు కూడా పెరుగుతాయి. అంటే ఆలోచన శక్తి పెరుగుతుంది. ఏ సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనే జ్ఞానం కూడా భగవంతుడు మీకు చూపిస్తాడు. ఈ విధంగా మీకున్నటువంటి పెద్ద సమస్య నుండి మీరు బయటపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క ఏప్రిల్ 10వ తేదీ గురువారం రోజు అనేది గడిచిపోతుంది.
కానీ మీరు నమ్మిన వ్యక్తి వల్లే మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ముఖ్యంగా కుంభరాశి వారు నిజాయితీ లేని వ్యక్తులతో ఎట్టి పరిస్థితుల్లో సహవాసం చేయకూడదు. ఒకవేళ మీరు సహవాసం చేశారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి మీరు నిజాయితీ లేని వ్యక్తులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా సహవాసం చేయకూడదు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కుంభరాశి వారు కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడిపే అవకాశాలు కూడా మీకు లభించబోతున్నాయి. అంటే మీ కుటుంబ సభ్యులతో ఇదివరకు ఎన్నోసార్లు సమయాన్ని గడపాలి అనుకున్నారు, ఆ అవకాశం మీకు దొరకలేదు. ఈ రోజు వారితో నాణ్యమైన సమయాన్ని అయితే మీరు గడపబోతున్నారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క నమ్మకమైన వ్యక్తి మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు మీ యొక్క వ్యాపార భాగస్వామితో మీకుండబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే ఎవరైతే వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో ఈరోజు ఒక మంచి సంబంధం గురించినటువంటి ఇన్ఫర్మేషన్ మధ్యవర్తుల ద్వారా మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు మీరు రిసీవ్ చేసుకునేటటువంటి యొక్క సంబంధం ఏదైతే ఉందో మీకు అన్ని విధాలుగా నచ్చుతుంది. దీని గురించి మీరు ప్రొసీడ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు చాలా కాలం నుండి ఏదైనా కుల వృత్తులు చేస్తున్న వారు ఉన్నట్లయితే కనుక మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. మీ యొక్క కుల వృత్తుల గురించి మీరు తీసుకునేటటువంటి నిర్ణయం భవిష్యత్తులో మిమ్మల్ని ఎంతగానో ఉన్నత స్థానంలోకి నిలబెట్టబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఈ రోజు అనేది గడిచిపోతుంది. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే ఆలయంలో నెయ్యితో దీపం వెలిగించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఖచ్చితంగా వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో సానుకూల ఫలితాలను మీరు చూస్తారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఏప్రిల్ 10వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. ఏ వ్యక్తి వల్ల మీరు మోసపోయే ప్రమాదం ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా తెలుసుకున్నారు. మిగిలిన అంశాలు ఏ విధంగా ఉంటాయో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.